హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్తగా పెన్షన్ అనేది అప్లై చేయాలి అనుకునే వారికి అందరికీ కూడా భారీ శుభవార్త అండి. చాలామంది కొత్త పెన్షన్ల కోసం ఎదురైతే చూస్తున్నారు కదా, అట్లాంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా కూడా ఈ వీడియోని అయితే చూడండి. ఎందుకంటే మనకు కొత్త పెన్షన్కి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 2 నెలలుగా చెప్తూనే ఉంది. అయితే దాని గురించి మనకైతే వాయిదా పడుతూనే ఉంది. అయితే మనకు ఈ వీడియోలో ఖచ్చితమైన డేట్ అనేది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు జారీ చేశారు. ఈ వీడియోలో మనకు ఎప్పటి నుంచి కొత్త పెన్షన్లకి అప్లై చేసుకోవాలి, అలాగే పాత పెన్షన్దారులకు కూడా ఒక మంచి అప్డేట్ అయితే వచ్చేసింది. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా ఇప్పుడైతే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త తెలిపారు. పెన్షన్దారులందరూ కూడా ఇప్పటికే మనకు కొత్త ప్రభుత్వం వచ్చి 4 నెలలైతే అయిపోయింది. 4 నెలలైనా కూడా పెన్షన్దారులు కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళందరూ కూడా ఎదురైతే చూస్తూ ఉన్నారు. ఇంకా కూడా మనకు రేపు ఎల్లుండో వచ్చే నెల వచ్చే నెల అంటూ మనకు ప్రభుత్వం అయితే పొడిగిస్తూనే ఉంది. అయితే మనకు ఖచ్చితమైన డేట్ అనేది ఫిక్స్ అయితే చేసింది. కొత్త పెన్షన్దారులు ఎవరైనా సరే ఏ కేటగిరీకి చెందిన వారైనా సరే ప్రతి ఒక్కరూ కూడా 50 ఏళ్ళు నిండిన వాళ్ళు, ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా మనకు వచ్చే నెల డిసెంబర్ 3వ తారీఖున అప్లై అయితే చేసుకోవచ్చండి. డిసెంబర్ 1, 2వ తారీఖున అప్పుడు మనకు పెన్షన్ పంపిణీ అనేది ఉంటుంది కాబట్టి, అప్పుడు మనకు ప్రభుత్వం బిజీగా ఉంటుంది కాబట్టి డిసెంబర్ 3వ తారీఖు నుంచి మీరు డైరెక్ట్గా సచివాలయంకి వెళ్ళి మీ దగ్గర ఉన్న మీరు ఏ కేటగిరీకి చెందిన వాళ్ళు అంటే మీరు వికలాంగుల, వృద్ధుల, లేకుంటే 50 ఏళ్ళు నిండిన వాళ్ళ, ఒంటరి మహిళల, లేకుంటే భర్త చనిపోయిన వాళ్ళ, సో ఇంకా మనకు చాలా రకాల కేటగిరీల పెన్షన్లు అయితే ఉన్నాయి కదా. సో మీరు దేనికి సంబంధించి పెన్షన్ అనేది అప్లై చేసుకుంటున్నారో దానికి సంబంధించి అప్లికేషను, దానికి సంబంధించి మీ దగ్గర ఉన్నటువంటి సర్టిఫికేట్లు అన్నీ కూడా తీసుకొని మీరైతే మీ ఊర్లో ఉన్న సచివాలయంకి, అంటే మీ పంచాయతీలో మీ మండలంలో ఉన్నటువంటి సచివాలయానికి అయితే వెళ్ళి అక్కడైతే మీరైతే అప్లై చేసుకోవచ్చండి. అలాగే పాత పెన్షన్దారులు కూడా మీరు ఎక్కడైనా కూడా పెన్షన్ అనేది తీసుకోవచ్చండి. కొంతమంది పెన్షన్ తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఒక దగ్గర అడ్రస్ ఉండి ఇంకొక దగ్గర పెన్షన్ తీసుకుంటూ ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు కూడా బదిలీ అయితే పెట్టుకోవచ్చండి. బదిలీ పెట్టుకున్నారంటే మీరు ఎక్కడైనా కూడా పెన్షన్ అనేది తీసుకోవచ్చు. అలాగే పెన్షన్దారులకి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక నెలలో మీకు ఇబ్బంది ఉండి తీసుకోకపోయినా ఇంకా నుంచి మీకు 2 నెలల పెన్షన్ అనేది ఒకేసారి అయితే ఇస్తారు. అలాగే 3 నెలల పెన్షన్ కూడా ఒకేసారి అయితే ఇస్తారండి. 3 నెలల పాటు మీరు తీసుకోకపోయినా సరే ప్రభుత్వం అయితే ఆ డబ్బులు అయితే మీకైతే ఆపదండి. 3 నెలల పెన్షన్ అయితే తీసుకోవచ్చు. వచ్చే నెల నుంచి కొత్త పెన్షన్దారులందరూ కూడా పెన్షన్కి అయితే అప్లై చేసుకోండి. సో చూసారు కదండి, ఇదే అన్నమాట వీడియో. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.